సినిమా ఒక హీరోగా కాకుండా ఒక మంచి మిత్రుడుగా, ఒక మంచి పెద్దగా ఆయన చాలా మంచి చెప్పేవాడు. కానీ ఆచరించలేకపోయాం. ఆయన చెప్పినవన్నీ విని, ఆయన చెప్పినవన్నీ ఫాలో అయ్యి ఉంటే చాలా పెద్ద, చాలా గొప్పవాళ్ళం అయి ఉండేవాళ్ళం, చేయలేకపోయాం. బట్ ఇప్పటికి కూడా ఆయన చెప్పింది గుర్తుంది, కొన్ని ఫాలో చేయగలుగుతున్నాం. ఇవాళ మన మధ్య ఆయన లేకపోయినా ఆయన ఆశయాలు ఉన్నాయి. కొంతమందికి తెలియదు ఆయన అసలు ఎట్లాంటి మనిషి, చాలా లోతు మనిషి. ఆయన గురించి ఎవరికీ పెద్దగా బయటపడలేవు. ఆయన చేసిన దానాలు కానీ, దానం అంటే డబ్బు ఇచ్చి ఒక ఇది ఇస్తే ఖర్చు పెట్టే కదా, మనిషి ఎలా పైకి రావాలి, ఎలా నిలబడాలి, ఎలా చేయాలి అని ఆయన చేసేవాడు. ఆయన్ని నమ్ముకున్న వాళ్ళందరికీ చేశాడు. అంటే అసలు నాకు ఆశ్చర్యంగా ఉంది. నేను అసిస్టెంట్గా ఆయన ఉన్నప్పుడు వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ సర్వెంట్ మెయిడ్ 8 అవర్స్ దాటితే ఒక 2-3 గంటలు పనిచేస్తే ఓటీ పడిపోయేది వాళ్ళ ఇంట్లో ఆ రోజుల్లో. సో అంటే ఆయన మనస్తత్వం అదనమాట. ఎవరితోనూ ఊరికే చేయించుకోడు, నమ్ముకున్న వాళ్ళందరినీ డెఫినెట్గా బాగా చూస్తాడు. కాబట్టే ఇవాళ ఇంత సినిమాలు అందరూ చేశారు, ఆయనే చేశాడు. మీరందరూ ఉన్నారు, ఇంత ఇదిగా అభిమానంతో ఆయనతో ఉన్నారంటే కారణం అది కూడా ఒకటి అయ్యి ఉండొచ్చు. చాలామందికి నేను ఎప్పుడో ఒకసారి ఒక లేఅవుట్కి వెళ్ళాను. వెళ్తే 70 గజాలు 70 గజాలు ఒక 6 ఉన్నాయి, బాగున్నాయి, ఇవి నాకు ఇస్తారా అని అడిగాను. లేదండి అది అమ్మేసామన్నారు. అదేంటి ఎవరికి అమ్మారంటే అది మీ హీరో శోభన్ బాబు గారు కొనుక్కున్నారు. ఒక వారం తర్వాత షూటింగ్ జరిగింది. జరిగితే నేను ఆయన చూసి నవ్వుతా ఉంటే ఏంట్రా నవ్వుతున్నావు అన్నాడు. ఏం లేదు, ఇవన్నీ కొనుక్కున్నారు, అవి కూడా ఎందుకు కొనేసుకున్నారు, ఎందుకో ఏం చేసుకుంటానికంటే అప్పుడు చెప్పారు, ఎవరైతే 3 ఏళ్ళు నమ్మకంగా తన దగ్గర పనిచేస్తాడో వాడికి ఒక 70 గజాల స్థలం ఫ్రీగా ఇస్తాడు. ఇంకొక 3 ఏళ్ళు అతను స్థిరంగా ఉండి పద్ధతులు కరెక్ట్గా ఉన్నాయంటే ఇల్లు కట్టడానికి ఇంట్రెస్ట్ ఫ్రీ లోన్ ఇస్తాడు. తన దగ్గర మిగిలిపోయిన మెటీరియల్స్ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఫ్రీగా ఇస్తాడు. ఇవన్నీ ఎవరికి తెలియదు. ఆయన కొన్ని కొన్ని గుణాలు చాలా పర్ఫెక్ట్గా ఉంటాయి ఆయన.